మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కదా రైతులకు ఇచ్చే కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వండి. జనవరి రెండు నుంచి జనవరి తొమ్మిది వరకు ఈ పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ అనేది కొనసాగుతుంది. గతంలో చూసుకుంటే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోతో ఈ పట్టాదారు పాస్ పుస్తకాలు వచ్చాయి. ఇప్పుడు రాజముద్రతో, ఏపీ రాష్ట్ర రాజముద్రతో ఈ పట్టాదారు పాస్ పుస్తకాలని ఇష్యూ చేయడం జరిగింది. సో మనతో పాటు కొంతమంది రైతులు ఉన్నారు. ఆ, మేడం, ఎలా అనిపిస్తుంది అంటే దీనికి గతంలో మీ పట్టాదారు పాస్ పుస్తకానికి తేడా ఏంటి?
అప్పుడైతే జగన్ ఫొటోస్ అవి ఉండి, ఇప్పుడు ఏ ఫొటోస్ లేకుండా మన హక్కు మన రాజముద్ర వేసి ఇచ్చారు కాబట్టి మంచిగా అనిపించింది.
అవును, అప్పుడు అప్పట్లో జగన్ ఫోటోతో వచ్చిన పాస్ పుస్తకాలకి పూర్తిగా చాలా మంది వ్యతిరేకించారంటే మన ఆస్తి మీద వేరే వాళ్ళ ఫోటో ఏంటి, ఇప్పుడు రాజముద్రతో ఉన్నది వేరు, ఒక వ్యక్తి ఫోటోతో ఉన్నది వేరు. సో మళ్ళీ మారింది, ఏమనిపిస్తుంది?
అంటే ఇప్పుడు చాలా చాలా సంతోషంగా ఉంది. అంటే నా నా స్థలం నా బుక్ అని ఉంటది కాబట్టి వేరే వాళ్ళ ఫొటోస్ అవి ఏమి ఉండకుండా చేశారు కాబట్టి ప్రభుత్వం బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
రాయుడుపల్లి, నేమం.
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 ఓకే సరే, ఎలా అనిపిస్తుంది సార్ గతానికి ఇప్పటికి వదిలి?
చాలా హ్యాపీగా ఉందండి, చాలా హ్యాపీగా.
పాత పాస్ పుస్తకానికి ఇప్పటికి ఏంటి తేడా చూస్తున్నారు?
మన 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 భూమి ముద్ర మనకు వచ్చింది. ఎవరో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఎత్తే మరి భూమి ఆయనదే కాదు కదా, మా తాతలు ముత్తాతలు ఇచ్చిన భూమి ఇది.
అవును.
అది మళ్ళీ మా తాతగారితో లేకపోతే మాదో ఎవరిదో ఫోటో వేసి ఇస్తే దానికి ఆనందం ఉంటుంది. ఆయన ఫోటో వేసి ఇస్తే దాన్ని మా అమ్మగా మార్చారు సీఎం గారు చంద్రబాబు.
అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోతో ఉన్నప్పుడు చాలా మంది వ్యతిరేకించారు. అంటే మా ఆస్తి, మా తాత ముత్తాతల నుంచి వచ్చిన ఆస్తి, వారసత్వంగా వచ్చిన ఆస్తి ఉంటే మా ఫోటోలు ఉంటాయి కానీ ఆయన ఫోటో ఉండడం ఏంటి అనేది ఒక ప్రశ్న. అయితే ఇప్పుడు మళ్ళీ రాజముద్రతో వచ్చింది, ఎలా ఫీల్ అవుతున్నారు?
బ్రహ్మాండం ఫీల్ అవుతున్నారు, సంతోషంగానండి. ఎవడి భూమి వాడికి వచ్చింది అన్నట్టు ఉంది, అంత ఆనందం ఉందండి.
అంటే పోయిన భూమి చేతికి
వచ్చినట్టు అంత ఆనందంగా ఉంది.
ఎక్కడి నుంచి వచ్చారండి?
నేమం నుంచి అండి, కాకినాడ రూరల్ నేమం, ఒక ఐదు ఎకరాలు ఉందండి.
ఎంత
మా భూమి మాకు వచ్చిందని మేము హ్యాపీగా ఉన్నామండి. గతంలో వాళ్ళ ఫోటోలతో వచ్చింది కాబట్టి మాకు ఇచ్చుకోవాలనిపించలేదండి. కాకపోతే ఈఆర్ గారు తెచ్చి కాకినాడ మీరు ఉంచుకోవాలా, తాత్కాలికంగా మేము ఇస్తున్నాం అన్నారు కాబట్టి మేము తీసుకున్నామండి. ఆ రోజుని ఈ రోజు ఇచ్చేసాం. మేము మరి రాజముద్రతో మేము బుక్ కట్టుకెళ్తున్నాం.
మా పట్టా భూమి కోసం వచ్చాం సార్, అడుంపూడి అండి.
గతంలో పాస్ పుస్తకానికి ఇప్పటికి తేడా ఏం చూస్తున్నారు?
గతంలో పాస్బుక్ల కంటే ఫొటోస్ అయ్యి మా లేవు, ఇప్పుడైతే కంపల్సరీ ఫొటోస్ అయ్యి మావి ఉన్నాయండి. అది
ఎలా ఎలా ఫీల్ అవుతున్నారు?
హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేడం.
సామర్లకోట మండలం మాధవపట్నం సార్. నా కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు ఇష్యూ చేస్తున్నారంటే తీసుకోవడానికి వచ్చామండి.
గతంలో ఉన్న అందులో కొన్ని తప్పులు దొరికినాయి సార్. ఇప్పుడు నాదే ఉందండి పర్సనల్గానే, మా మిస్సెస్ పేర బుక్ వచ్చిందండి లాస్ట్ టైం గత ప్రభుత్వంలోనే. అది ఇంకొక ఆయనేమో ఫోటో వచ్చిందండి, మా మిస్సెస్కి ఏమో ఆయనది అసిస్టెంట్ మా అసిస్టెంట్ కలిపి మా మిస్సెస్ పేరు వచ్చేసింది. మళ్ళీ దాన్ని తర్జుమా చేయాలంటే కొంచెం టైం పడుతుందని అన్నారండి. ఇప్పుడు ఇటువంటి తప్పులు దొరికినాయి కాబట్టి అండి కొత్తగా పాస్బుక్లు ప్రింట్ చేసి ఇస్తామన్నారండి. ఇప్పుడు కరెక్ట్గా వచ్చినాయి అమ్మా.
పాత పాస్ పుస్తకాల మీద జగనన్న ఫోటో ఉంది కదండి, ఇప్పుడు రాజముద్రతో వచ్చింది.
అప్పుడు రాజముద్రతో ప్రత్యేకించి మనకు పక్కాగా తప్పులన్నీ లేకుండా కరెక్ట్గా కరప్షన్ చేసి ఇచ్చారమ్మా. ఈ రోజు ఈ బుక్ ఎక్కడ తీసుకెళ్ళినా మాకు ఒక బుక్ అంటూ ఏర్పడి ఒక ఏ లోన్కి వెళ్ళినా బ్యాంక్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే మాకు ఆ లోన్లు ఇవ్వటానికి కానివ్వండి, లేకపోతే మేము పిల్లలకి ఎవరికైనా మేము అమ్ముకున్నప్పుడు కూడా దానికి పక్కాగా రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళినా మాకు వాళ్ళకి ఎంతో కొంత పసుపు కుంకాల కింద రాసినప్పుడు కూడా మాకు ఈ బుక్ వల్ల వీటి వల్ల మాకు సులువుగా రిజిస్ట్రేషన్ అవటం అది జరుగుతుందండి. ఇది వల్ల లేకపోతే తప్పిదాలు ఉంటే అండి అది రిజిస్ట్రేషన్ చెయ్యం, దాన్ని మార్చుకుని రండి అని వారు. మేము రెవెన్యూ పరంగా మేము మళ్ళీ అక్కడికి వెళ్ళేటప్పుడు మాకు ఒక ఇరవై రోజులని నెలని అలాగ ఒక టైం ఉండేదండి. ఆ టైం ప్రకారంగా అయ్యేటప్పుడు మాకు ఇక్కడ పిల్లలకి మ్యారేజ్ ఏదైనా అయినప్పుడు అయితే ఆ రైతు ఇబ్బంది పరిస్థితులు ఎదుర్కొని వాడు తొందరగా మళ్ళీ తిరిగి చుట్టూ ఆఫీసుల చుట్టూ చేయించుకుంటూ ఉండేదండి. అంత ట్రబుల్ ఉండేదండి. ఇప్పుడు పక్కాగా వచ్చినాయమ్మ. దీంట్లో ఇప్పుడు ఎవరో మేము ఏమి రకంగా లోన్ తెచ్చుకున్నా కానీ తర్వాత మేము ఎవరికైనా పిల్లలకి రాయటానికి కానీ మాకు పూర్తి అవకాశాలు ఇప్పుడు వచ్చినాయమ్మ. చాలా బాగా ప్రభుత్వం మాకు ఈ పాస్బుక్ పట్టాదారు పుస్త పుస్తకాలు రాజముద్రతో ముద్రించి పక్కాగా ఇచ్చారు. మాకు చాలా సంతోషంగా ఉన్నది రైతులందరికీ.
కెమెరా పర్సన్ శ్రీధర్తో అనుశ్రీ, SumanTV Kakinada.